ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ సీఎం చంద్రబాబు పర్యటిస్తారు. మండపేట నియోజకవర్గం రాయవరంలో వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడతారు. అనంతరం కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తారు. అనంతరం ప్రజావేదిక సభలో మాట్లాడి నియోజకవర్గ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహిస్తారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కోనసీమలో ఉన్న మండపేట నియోజకవర్గాన్ని ఇటీవల తూర్పుగోదావరిలో విలీనం చేశారు. హామీ నెరవేర్చిన తర్వాత నియోజకవర్గ పర్యటనకు వస్తున్న పార్టీ అధినేతకు భారీ ఎత్తున స్వాగతం పలికేందుకు tdp శ్రేణులు ఏర్పాట్లు చేశారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ సీఎం చంద్రబాబు పర్యటిస్తారు. మండపేట నియోజకవర్గం రాయవరంలో వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడతారు. అనంతరం కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తారు. ఆ తరువాత ప్రజావేదిక సభలో మాట్లాడి నియోజకవర్గ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహిస్తారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కోనసీమలో ఉన్న మండపేట నియోజకవర్గాన్ని ఇటీవల తూర్పుగోదావరిలో విలీనం చేశారు. హామీ నెరవేర్చిన తరువాత నియోజకవర్గ పర్యటనకు వస్తున్న పార్టీ అధినేతకు భారీ ఎత్తున స్వాగతం పలికేందుకు tdp శ్రేణులు ఏర్పాటు చేశాయి. పర్యటనపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, సీఎం టూర్పై అప్డేట్స్ ఏంటి?
ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరంలో cm chandrababu naidu పర్యటించనున్నారు. అయితే పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీలో మహేంద్రవాడలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భారీ సభ ఏర్పాట్లు అయితే చేశారు. మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అమలాపురం ఎంపీ గంటి హరీషు తదితరులు ఈ సభకి భారీ ఎత్తున వస్తున్నారు. అయితే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా సభా ప్రాంగణానికి అనేక ఏర్పాట్లు చేశారు. అయితే రాయవరంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన విజయవంతం చేయాలని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పెద్ద ఎత్తున కార్యకర్తలను అయితే తీసుకురానున్నారు. అయితే cm chandrababu naidu Undavalli helipad వద్ద 10:20 నిమిషాలకు చేరుకునున్నారు. అయితే రాయవరానికి 11 గంటలకి చేరుకుని అక్కడ 11:20 నిమిషాలకు పంట పొలాలను రైతులతో కలిసి పర్యటిస్తారు. తర్వాత 12 గంటలకు రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తారు. అనంతరం మధ్యాహ్నం 1:30కు ప్రజావేదిక వద్ద సమావేశంలో పాల్గొంటారు. అయితే కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తారు అని తెలుస్తుంది. అయితే 3:40 నిమిషాలకు కార్యకర్తలతో సమావేశం అయితే నిర్వహిస్తారు. అనంతరం 4:45 నిమిషాలకైతే ఉండవల్లి చేరుకుంటారని తెలుస్తుంది నాని.
ఇక మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరిలో విలీనం చేసిన తర్వాత మొదటిసారి పర్యటిస్తున్నారు నియోజకవర్గంలో చంద్రబాబు. దీనిపై కార్యకర్తలు, ప్రజలు ఎలా స్పందిస్తున్నారు?
అవును నాని. అయితే గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా లో ఉన్న ఈ మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయడంతో అక్కడ ఉన్న ప్రజలు పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే గత ప్రభుత్వము ఈ వాదన అయితే వినిపించుకోలేదు. ఈ చంద్రబాబు నాయుడు ఈ నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలపడంతో అటు ఎమ్మెల్యే అటు పెద్ద ఎత్తున ప్రజలు కూడా తమ అభిప్రాయం అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీంతో తొలిసారిగా విలీనమైన తొలిసారిగా కూడా cm chandrababu naidu మండపేట నియోజకవర్గాన్ని రానున్నారు నాని.
Thank you Satyanarayana.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.